నమస్తే, hi, hello, welcome to KGR USA Telugu Vlogs. K Girendar Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా from America. Good morning America, good evening, good night India. ఇది 5వ వీడియో. ఈ రకంగా అంటే good morning America, good evening, good night India అంటూ వాకింగ్కి వెళ్ళే సమయంలో తీస్తున్నటువంటి వీడియోలు మీకు అందిస్తున్నాను. ప్రస్తుతం ఇక్కడ అమెరికాలో 21వ తారీఖు -12 నుంచి -15 డిగ్రీల మధ్యలో చలి ఉంది. స్నో పడ్డటువంటి సమయంలో పూర్తిగా ఇంకా రోడ్లపైన అలాగే ఉంది. ఇదంతా రోడ్ల మీద ఇక్కడ దొడ్డుప్పు వేస్తారు. ఈ దొడ్డుప్పు వల్ల మొత్తం మెల్ట్ అయిపోతుంది. రోడ్ల మీద స్నో లేకపోవడానికి గల కారణము ఇక్కడ పూర్తిగా పెద్ద పెద్ద ట్రక్కులతోని లారీలతోని దొడ్డుప్పు చల్లుకుంటూ వెళ్తారు. ఈ సందర్భంగా అయితే స్నో కరిగిపోతుంటుంది. ప్రస్తుతం ఉదయం 7:15 అవుతుంది కాబట్టి ఇంకా కొన్ని షాప్స్ తీసిర్రు, కొన్ని షాప్స్ తీయలేరు. ఈ ప్లేస్ ఇదివరకు మీకు ఎప్పుడు ఎక్కువ చూపెట్టలేను, ఎక్కువగా వేరే ప్లేస్లో చూపెట్టేవాడిని. ఇది కొంచెం shopping malls, shops, super markets, కిరాణం షాప్స్ అన్నీ ఉండేటువంటి బ్యాంక్స్, రెస్టారెంట్లు ఉంటాయి కొంచెం మా ఇంటి దగ్గరలో. అయితే ప్రతిరోజు ఉదయం మన ఇండియా సమయం ప్రకారం 7 గంటల నుంచి 8 గంటల వరకు నమస్తే తెలంగాణ, వెలుగు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నవ తెలంగాణ ఈ ఏవైతే 6 తెలుగు దినపత్రికలు ఉన్నాయో ఈ 6 తెలుగు దినపత్రికలు ప్రతిరోజు లైవ్లో చదువుతున్నాను. నా ఛానల్లో వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఇక్కడ వీళ్ళందరూ షాప్స్ వాళ్ళు సాల్ట్ వేశారు కాబట్టి తొందరగా ఐస్ మెల్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇది ఫుట్పాత్ల పైన నడుస్తుంటారు కాబట్టి ఎక్కువ పబ్లిక్ ఇబ్బంది కాకుండా ఉండేందుకు ముందుకు ముందే అడ్వాన్స్ చల్లిండ్రు. ఆ సందర్భంగా అయితే పూర్తిగా స్నో కరిగిపోయింది. ఇంకా అక్కడక్కడ అలాగే ఉంది. పూర్తిగా ఇట్లా పక్కకు నూకేస్తారు అన్నట్టు. ఎవరి షాప్ ముందు వాళ్ళు, ఎవరింటి ముందు వాళ్ళు, కొంత అంటే ఎవరింటి ముందు వాళ్ళే క్లీన్ చేయాలి కాబట్టి కొద్దిగా పక్కకు నూకేసి ఇలా పెడుతుంటారు.
ఇక్కడ మామూలుగా సైడ్ వాక్ పైన పెట్టినటువంటి ఏదైతే టేబుల్ అంటే బెంచ్ ఉందో బెంచ్ మీద పూర్తిగా స్నో పడింది. ఇక్కడే పోలీస్ స్టేషన్ ఉంటుంది. జెర్సీ సిటీకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ ఈ ఏరియాలోనే ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను, జెర్సీ డ్రగ్స్ అని ఉంది. ప్రస్తుతం చలి -12 నుంచి -15 డిగ్రీలు ఉంది. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కారిపోతున్న నీళ్లు ఐస్ గడ్డలుగా మారిపోయినాయి. నోటి నుంచి సిగరెట్ తాగితే కానీ ఏ రకంగా పొగ వస్తుందో ఆ రకంగా పొగలు వస్తున్నాయి. ఈ గడ్డి నుంచి కారుతున్నటువంటి పూల చెట్టులోని గడ్డి నుంచి కారుతున్నటువంటి నీళ్ళు ఆ రకంగానే -12 -15 డిగ్రీల చలి ఉంది కాబట్టి గడ్డ కట్టిపోయినాయి. ఇది కొంచెం సిటీ ప్లేస్ కాబట్టి దగ్గర దగ్గరగా ఇండ్లు ఉంటాయి. అదే మామూలుగా కొంతమంది మీకు అమెరికా వీడియోస్ చూపిస్తున్నప్పుడు పెద్ద పెద్ద ఇండ్లు, బయట ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. అది సిటీ అవుట్స్కట్, మన పల్లెటూరు లాగా ఉంటాయి. ఇది సిటీ కాబట్టి ఈ రకంగా మన హైదరాబాద్లో ఎట్లయితే ఇండ్లు ఉంటాయో ఆ రకంగానే పక్క పక్కకు షాపింగ్స్ కానీ ఇండ్లు కానీ, ఇదంతా కమర్షియల్ ఏరియా. అంటే పూర్తిగా షాప్స్, బట్టల షాప్స్, కిరాణా షాప్స్, అంటే సూపర్ మార్కెట్స్ ఇవన్నీ ఉంటాయి. రోడ్డుకి ఇరువైపులా కంపల్సరీ రైట్స్ లెఫ్ట్ ఖచ్చితంగా ప్రతి రోడ్డుకి ఎంత చిన్న రోడ్ అయినా సరే రైట్ లెఫ్ట్ మనం ఫుట్పాత్ అంటాం, ఇక్కడేమో సైడ్ వాక్లు అంటారు. పబ్లిక్ చిన్న చిన్న సైకిల్ దొక్కడం కానీ పబ్లిక్ నడవడం కానీ ఖచ్చితంగా వీటి నుంచే. దీనివల్ల ఎక్కువ యాక్సిడెంట్లు కాకుండా అయితే ఉంటుంది. అయితే KGR USA Telugu మన ఛానల్ ద్వారా ఆ ప్రొఫెషనల్స్ని అంటే అకౌంటెంట్స్ని, లాయర్స్ని, అడ్వకేట్స్ని, డాక్టర్స్ని, టీచర్స్ని, సింగర్స్ని లైవ్ ద్వారా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికైతే అకౌంటెంట్ కేఎస్ఆర్ ట్యాక్స్ కన్సల్టెంట్స్ నుంచి సురేందర్రావు గారు అయితే మనకి ఇప్పటికీ 4-5 సార్లు లైవ్లోకి వచ్చి వివరించడం జరిగింది అకౌంట్స్ గురించి, జిఎస్టీ గురించి, ఇన్కమ్ ట్యాక్స్ గురించి. మీకు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ కానీ ఇంకెవరైనా సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ ద్వారా మీరు లైవ్లో పాల్గొనాలనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఉంటే వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ, లేదంటే యూట్యూబ్ వీడియో కింద కనుక మీరు కామెంట్స్ చేస్తే మిమ్మల్ని షెడ్యూల్ పెట్టి ఆ రోజు లైవ్లో తీసుకొని మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఏదైనా సమాజానికి ఏదైనా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటే, లేకపోతే మీరు ఏదైనా పాటలు పాడాలనుకుంటే, లేకపోతే మీ దగ్గర ఏమైనా స్పెషల్ టాలెంట్ ఉండి ఏదైనా చెప్పాలనుకుంటే మీరు నా ఛానల్ ద్వారా మాట్లాడాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
పైన కూడా చూడండి, పైన ఇంటి పైకప్పు, షాప్స్ పైకప్పు కూడా పూర్తిగా స్నో నిండిపోయి ఉన్నది. మొన్న పడింది, కొంత కరిగిపోయింది. ఇదంతా ఉప్పు చల్లడం వల్ల ఈ రకంగా అయితే కరిగిపోతుంటుంది. Thank you. కొద్దిగా చలి అయితే బాగుంది, 12-15 డిగ్రీలు ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువగా వీడియో తీయలేకపోతున్నాను. మళ్ళొకసారి అందరికీ good evening, good night India, good morning America. పావురాలు.